ఇప్పుడు మీకు సంతోషమేనా సీతక్క? దశరథనందనుడు శ్రీరాముడు భర్తగా దొరికాడు. మరుదులైతే నిన్ను అమ్మగా భావిస్తున్నారు.
ఆ మరుదులే మన భర్తలు కూడా అవుతున్నారు. వారితో పాటు సీతక్కయ్యకి మనం కూడా పాదాభివందనం చేయాలి కదూ.
అయితే ఏమైంది, మంచిదే కదా.
మనం అయోధ్య వెళ్తాం కదా, అప్పుడు మనకేమీ అనిపించదు. మనం అమ్మగారి ఇల్లు వదిలొచ్చామని బాధే ఉండదు.
ఏమైందక్కా, మీరు తీవ్రంగా ఆలోచిస్తున్నారు?
నాకు తల్లిదండ్రులు గుర్తొచ్చారు. ఇన్నాళ్ళు అల్లారు ముద్దుగా పెంచారు. ఇప్పుడు హఠాత్తుగా వదిలి వెళ్ళిపోవాలి కదా.